కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసు క్రీస్తు నామంలో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు ధ్యానించటానికి కొరకై ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుడు తన మహాకృపను మన పట్ల చూపి మరొక అవకాశాన్ని ఇచ్చినాడు. కాబట్టి ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకొని ఆశీర్వదించబడదాం. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనలు ఇరవై ఆరవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని మనము చదువుకుందాం. యెహోవా, నీ నివా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. అలాగునే ఎనభై నాలుగవ కీర్తన మొదటి ఐదు చరణాలు మనం చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమసిల్లుచున్నది. జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవిలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరావరణమునందు నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. ప్రేమగల మా దేవ, చదవబడిన ఈ మాటలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, మాకు బోధించండి, మా మనసులను స్థిరపరచండి, మా యాత్రలో మీరు మాకు సాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పిల్లారా గమనించండి, ఇక్కడ వ్రాయబడినటువంటి రెండు భాగాల్లో ఇరవై ఆరవ కీర్తనలో దావీదు భక్తుడు దేవుని మందిరాన్ని గురించి, దేవుని మందిరపు ఆవరణములో ఆయన సన్నిధి, ఆయన మహిమను గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలము నేను ప్రేమిస్తా ఉన్నాను అంటా ఉన్నాడు. అదే సమయంలో కోరకుమారు రచించినటువంటి కీర్తనలో కూడా అద్భుతమైనటువంటి మాటలు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. నీ నివాసములు ఎంత రమ్యములు, నీ మందిరావరణములను చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమసిల్లుచున్నది. పిల్లరా, భక్తుల యొక్క అనుభవాన్ని మనం చూసినట్లయితే వారు ఎంత దేవుని సన్నిధిని అపేక్షించి ఆశపడుతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో ఆయన తేజో మహిమను చూడాలని ఆశపడతా ఉన్నారు. వారు అక్కడ గడిపినప్పుడు, లేక వారు స్తుతిస్తున్నప్పుడు, లేక వారు పాడుచున్నప్పుడు, దేవుని మందిరంలో వారు ధ్యానం చేస్తున్నప్పుడు నిజముగా దేవుని మహిమను వారు స్పర్శిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, దర్శిస్తూ ఉన్నారు. కనుకనే వారు ఆనందముతో నింపబడినారు. దేవుని స్పర్శ, దేవుని సహవాసము, దేవుని మందిరావరణములు ఎంత రమ్యమైనవి అని అంటా ఉన్నాడు. మన జీవితంలో రక్షింపబడిన నాటి నుంచి లేక దేవుని పేరు పెట్టుకున్నటువంటి మన జీవితంలో ఇట్టి అనుభవాన్ని మనం కలిగి ఉన్నామా? ఈ దినాన్న ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. నీవెలాంటి అనుభవం కలిగి ఉన్నావు? ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు ఆయనను ఇలాగున దర్శించటానికి నీకు అవకాశం కలిగిందా? కలుగుతా ఉన్నదా? లేక యాంత్రికంగా రొటీన్గా మందిరానికి వెళ్ళి అక్కడ కూర్చొని పాటలు పాడి కానుకలు సమర్పించి నీవు వస్తున్నావేమో, అక్కడి నుంచి వినబడుతున్నటువంటి మాటలను నీవు సంపూర్ణంగా అర్థం చేసుకోకుండా ఉన్నావేమో. ఒకవేళ ఇలాంటి కొరతలు ఉన్నట్లయితే ఈ దినాన్న ప్రభు భక్తుల అనుభవాలని జ్ఞాపకం చేస్తూ మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, మనల్ని పురికొల్పుతూ ఉన్నాడు. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క మహిమను మనము చూడాలి అంటా ఉన్నాడు. దేవుని మహిమను చూచేవారముగా మనం ఉండాలి. తేజో మహిమ అద్భుతమైనటువంటి మాట ఇది. మనల్ని కూడా ఒక దినమున ప్రభు ఏం చేస్తున్నాడంటే తేజో వాసులుగా ఆయన చేస్తున్నాడు అని రాయబడింది. మనల్ని ఆయన ఊరికే రక్షించలేదు, గాలికి ప్రయాసపడినట్టుగా మన కోసం ఆయన ప్రాణం పెట్టి మనల్ని విమోచించలేదు. లోకము నుంచి శాపము నుంచి మనల్ని విడిపించాడు. విడిపించి కొలస్సీలకు రాసిన పత్రికలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, మనల్ని ఊరికే రక్షించలేదు, గొప్ప ఉద్దేశం కలిగి మనల్ని రక్షించాడు. ఏంటి ఆ ఉద్దేశం అంటే, ఆయన తేజో మహిమలో మనం కూడా పాలి భాగస్తులు కావాలి, ఆయన తేజో మహిమను చూడాలి. ఇక్కడ భక్తులు భూలోకంలోనే ఆయన తేజో మహిమను చూస్తూ ఉన్నారు. ఆయన చెప్తా ఆయన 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 గురించి మాట్లాడుతున్నారు, అయ్యా నీ తేజో మహిమ నిలిచే స్థలంలో నేను నిన్ను ప్రేమిస్తున్నానని. కోర కుమారులు చెప్తా ఉన్నారు, ప్రభువా నీ మందిరంలో తేజో మహిమను చూడటానికి కొరకై నా ప్రాణం ఎంతో ఆశపడతా ఉంది. జీవము కలిగిన దేవుని దర్శించటానికి నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేస్తా ఉన్నాయంటున్నాడు. దేవుని మందిరానికి మనము వెళ్ళటానికి అలాంటి అనుభవం కలిగి ఉన్నామా?
దేవుని మందిరానికి మనము వెళ్ళే విషయంలో మనం ఎక్కడైనా కొరత కలిగి ఉన్నామా? ప్రియుడా, ప్రియ సోదరి, మనల్ని ప్రభు తన యొక్క తేజో మహిమ చేత నింపాలని ఇష్టపడుతూ ఉన్నాడు. ఇక్కడ భక్తుడైన దావీదు తన పత్రిక, తన కీర్తనలో, యాత్రా కీర్తన నూట ఇరవై రెండవ కీర్తనలో ఇట్లా చెప్తా ఉన్నాడు. యెహోవా మందిరమునకు వెలుదమని జనులు నాతో అనినప్పుడు నేను ఎంతో సంతోషించి తిని. దేవుని మందిరానికి వెళ్దామయ్యా అని చెప్తున్నప్పుడు సంతోషం కలగాలట. సంతోషం కలుగుతూ ఉంది దావీదుకు. సో దావీదు ఎలాంటి వాడంటే, ఆయన చక్రవర్తి, రాజ్యభారం ఉంది, ఆయన యుద్ధాలు చేస్తున్నాడు, రకరకాలైనటువంటి బాధ్యతలు అవన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా దేవుని మందిరములో దేవుని తేజో మహిమను చూడాలని ఆయన ఆశపడుతున్నాడు. అంతేకాకుండా దేవుని మందిరానికి వెళ్దాం రండి అని ఎవరైనా చెప్తే వారిని బట్టి సంతోషిస్తూ ఉన్నాడు. నీవు నేను ఎట్లా ఉన్నా? దేవుని మందిరానికి అనేకులను ఆహ్ ఆకర్షించే వారముగా ఉన్నామా? అనేకులను పిలిచే వారంగా ఉన్నామా? లేక అనేకులను బలహీనపరిచే వారంగా ఉన్నామా? లేక నీవే బలహీనపడి మందిరానికి వెళ్లకుండా ఉన్నావా? ఒకవేళ అలాంటి దుస్థితిలో నీవు ఉన్నట్లయితే ఈ దినాన ప్రభు నీతో మాట్లాడతా. దేవుని మందిరంలో ఉన్నటువంటి సంతోషము, సమాధానము నీవు పొందుకోవాలని జ్ఞాపకం చేస్తాడు. మొట్టమొదటి మందిరాన్ని రాజైన సొలొమోను కట్టినప్పుడు మందసమును తీసుకొచ్చి మందిరంలో ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. మందసం తీసుకొచ్చి మందిరంలో ప్రతిష్ఠిస్తున్నటువంటి ఆ సమయంలో అద్భుతమైనటువంటి సంఘటన ఇక్కడ మనం చూస్తున్నాం. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో ఆ మాటలు మనకు కనిపిస్తాయి. దయచేసి గమనించండి. పది పదకొండు వచనాల్లో చూసినట్లయితే, లేక మొదటి వచనాన్ని నేను చదువుతాను. అప్పుడు సీయోనును దావీదు పురములో నుండి యెహోవా నిబంధన నిబంధన మందసమును పైకి తీసుకొని వచ్చు వచ్చుటకు యెరూషలేములో నుండి రాజైన సొలొమోను ఇశ్రాయేలు పెద్దలను, గోత్ర ప్రధానులను, అనగా ఇశ్రాయేళ్ల పితరుల కుటుంబముల పెద్దలను తన యొద్దకు సమకూర్చెను. పదే వచనం చదువుతున్నాను. యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటికి వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజో మహిమను మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలవలేకపోయిరి. గమనించండి, దేవుని మందిసాన్ని మందసాన్ని ప్రతిష్ఠించినారు, ఇశ్రాయేలు పెద్దలందరినీ సమకూర్చినారు, యాజకులు వచ్చినారు, పెద్దలు వచ్చినారు. మరి రాజైన సొలొమోను ప్రార్థన చేసి ప్రభును స్తుతిస్తూ ఉండగా దేవుని యొక్క పరిశుద్ధ మహిమ మేఘం వలె యెహోవా మందిరాన్ని నింపిందట. అప్పుడు యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న స్థలములో లేక ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయటానికి నిలవలేకపోయిరి. చూడండి ఎంత మహిమ, సమీపింపరాని తేజస్సులో ఆయన ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడట అంటే సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి వాడు. అలాంటి ప్రభువును మనకు సమీపస్తుడుగా చేసినాడు. యేసుక్రీస్తు రక్తం చేత మన పాపములు కడిగివేయబడగా ఆయనను నేరుగా తండ్రి అబ్బా అని మొరపెట్టే భాగ్యాన్ని, దేవుని యొక్క మనస్సును, దేవుని యొక్క మహిమను చూచి ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చినాడు. చూడండి, నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో ఒక మాట మనం చూస్తాం. ఇశ్రాయేలీలు దేవుని మహిమను చూచిరి అన్న మాట అక్కడ మనకు కనిపిస్తుంది. ఇరవై నాలుగవ అధ్యాయము పదే వచనంలో చూసినట్లయితే ఈ మాట ఇట్లా ఉన్నాయి. తొమ్మిది పది చదువుతున్నా నేను. తర్వాత మోసే, అహరోను, నాదాబు, అబీహు ఇశ్రాయేలు పెద్దలలో డెబ్బది మంది ఎక్కిపోయి ఇశ్రాయేలు దేవుని చూచిరి. ఆయన పాదముల కింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటి ఆకాశ మండలపు తేజో తేజం వంటిది ఉండెను. మోసే పిలుస్తా ఉన్నాడు. మోసే ఆయన మోసేతో ప్రభు ఇట్లా చెప్తా ఉన్నాడు, నీవును అహరోను నాదాబును అబీహును ఇశ్రాయేలు పెద్దల్లో డెబ్బది మందిని యెహోవా యొద్దకు ఎక్కి వచ్చి ఎక్కి రమ్మని పిలువు, దూరంగా నిలవమని ఆయన చెప్తున్నప్పుడు అక్కడ దేవుని మహిమ దిగగా వారు చూచిరి అంటా ఉన్నాడు. చూచినప్పుడు వారు కనపడినది ఏంటంటే నీలమయమైనటువంటి తేజస్సుతో ఉన్నటువంటి నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిది, ఆకాశ మండలపు తేజో తేజం వంటిది ఉండేను. ఆయన ఇశ్రాయేల్లో ఏ ప్రధానులకును ఏ హాని చేయలేదు. వారు దేవుని చూచి అన్నపానములు పుచ్చుకుని, దేవుని చూచి ఎవరు బ్రతకడు అని, ఎందుకంటే ఆయన తేజస్సు అలాంటిది. అయితే ఇక్కడ తన కనికరమును దయను చూపి ముందుగానే వారిని పిలుచుకున్నాడు, తన మహిమను వారికి చూపించారు. చూచిన తర్వాత వారు సంతోషించి అన్నపానములు పుచ్చుకొని, అంటే చావకుండా బ్రతికే ఉన్నారు అని. దేవుడు మనల్ని చంపటానికి కాదు తన మహిమను చూపించేది, మనల్ని విమోచించి ఆయన సన్నిధిలో ఒక దినమున ఆయన్ను ఘనపరచాలని ఇష్టపడతా ఉన్నాడు. నిగనిగలాడు తేజము ఆయన చుట్టూ ఉంది. దేవుని మహిమ మందిరం మీద నింపబడినప్పుడు యాజకులు సైతం లోనికి వెళ్ళలేకపోయినారు సేవ చేయటానికి. సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. అదే విషయాన్ని పౌలు చెప్తాడు తిమోతికి రాస్తూ మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో పదహైదు పదహారు వచనాల్లో చూసినట్లయితే ఆ మాటలు ఇట్లా రాయబడి ఉన్నాయి. గమనించండి, నేను చదువుతున్నాను. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలములందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి ఎలాంటి వాడంటే రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అయి ఉన్నాడు. సమీపింపురాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగిడునుగాక. ఆమేన్ అంటా ఉన్నాడు. ప్రియులారా, ఆయన తగిన కాలములో మన కొరకు తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన ముఖమును మన మనకు ప్రత్యక్షపరిచినాడు. పౌలు హెబ్రీయులకు రాస్తూ చెప్తా ఉన్నాడు. చూడండి, ఏమంటున్నా అంటే మూడవ వచనంలో మొదటి అధ్యాయం, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తమ మూర్తిమంతమునై ఉండి అని జ్ఞాపకం చేయ. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరట అంటే ఆయన ఈ సృష్టిని ఈ సమస్తమును చేసినవాడు, సమస్తాన్ని నిర్మించినవాడు, ప్రపంచంలో నిర్మించేటువంటి వాడు. ఆయన ఎవరట అంటే దేవుని మహిమ యొక్క తేజస్సు, దేవుని మహిమ యొక్క ప్రతిబింబం ఆయన. ఆయన లోకానికి దిగి వచ్చినాడు మన కొరకే. ఆనాడు దేవుని మందిరంలో మరి సేవ చేయటానికి యాజకులు భయపడినారు, వెళ్ళలేకపోయినారు, ఆ మహిమ తట్టుకోలేకపోయినారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు తను తాను తగ్గించుకొని నీ కొరకు నా కొరకు ఆ మహిమను తిరిగి అనుగ్రహించటానికి దేవుని గ్రంథంలో రాయబడింది. రోమీయులకు రాష్ట్రపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏం రాయబడిందంటే, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారు. అంటే మహిమను కోల్పోయిన ఈ మనిషిని ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్నటువంటి ఆ ప్రభువును ఆ దినమున నేరుగా ఆయన స్వరం విన వినటానికి భయపడినారు, ఆయన తేజస్సును చూడటానికి భయపడినారు. నేడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన తేజస్సును మరి మనకు శరీరాకారంలో ఈ లోకానికి తీసుకొచ్చి మన కొరకై మనకు చూపించి, అంతేకాకుండా మన కొరకై తన ప్రాణం పెట్టి తిరిగి మనల్ని ఆ మహిమలోనికి మార్చటానికి కొరకై అద్భుతమైనటువంటి రక్షణ కార్యాన్ని జరిగించాడు. కాబట్టి ప్రియుడా, ప్రియ సోదరి, ఈ దినాన్న దేవుని మహిమను చూడటానికి, ఆయన మహిమను చూచి ఆయన్ను ఆరాధించటానికి, ఆయన ఘనపరచడానికి నీవు ఇష్టపడుతున్నావా? ఒకవేళ నీవు ఎడంగా ఉన్నట్లయితే ఇదిగో యేసు నీ పాపముల కొరకై ఆయన మరణించినాడు, యేసు నీ పాపముల కొరకై ఆయన సమాధి చేయబడినాడు, యేసు నీ పాపముల కొరకై ఆయన నిన్ను విడిపించటానికి కొరకై ఆయన మరణం మీద ఆయనకు అధికారం ఉన్నదని చూపించటానికి పునరుత్థానుడై సమాధిలో నుంచి లేచినాడు. నిన్ను కూడా లేపటానికి, తిరిగి ఆ మహిమలోనికి నిన్ను తీసుకుని వెళ్ళటానికి, ఆ మహిమను నిన్ను చూపు నీకు చూపించటానికి ఆయన ఇష్టపడతాడు. అయితే ఆత్మ నీలోనికి వస్తే, లేక ఆత్మను నీవు కలిగి ఉన్న, పరిశుద్ధాత్మను నీవు కలిగి ఉన్నప్పుడు ఆ మహిమను ఇక్కడే నీవు చూడటానికి వీలవుతుంది. సమీపింపరాని తేజస్సులో ఉన్న ఆ ప్రభును నువ్వు చూచి ఆయన్ను ఆరాధించగలుగుతావు. నూట వన్న నూట నాలుగవ కీర్తనలో ఒక మాట రాయబడింది, దయచేసి గమనించండి. కీర్తనలు నూట నాలుగు ఒకటి రెండు చరణాల్లో ఇట్లా రాయబడింది. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించినవాడు, నీవు మహాత్మ్యమును ప్రభావమును ధరించి ఉన్నావు. వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, తెరను పరచినట్లు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు. వస్త్రం వలె వెలుగు కలిగి ఉన్నవాడవు నీవు, మహాత్మ్యం కలిగిన వాడవు అంటా ఉన్నాడు. అలాంటి ప్రభు మన నిమిత్తమై తను తాను అప్పగించుకుని ఉండగా నీవు ఆ మహిమకు పాత్రుడవని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. అందుకే కొలస్సీలకు రాసిన పత్రికలు మనం చదువుకున్నాం, తేజోవాసులైన స్వాస్థ్యంలోనికి వారితో కలిసి, తేజో మహిమను చూచిన వారితో కలిసి, లేక తేజో మహిమలో ఉన్నటువంటి ప్రభువును చూచే భాగ్యాన్ని, ఆ వారసత్వాన్ని క్రీస్తు యేసులో మనకి ఇచ్చినాడు. అయితే మనం ఎట్లా ఉన్నాం? ఆ తేజస్సులో ఉన్నామా? ఆ వెలుగులో నడుస్తున్నామా? మనం వెలుగులో నడవాలని అపోస్తలుడైనటువంటి యోహాను తన మొదటి పత్రికలో జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం అంటున్నాడు, ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడవాలి. నడుస్తున్నప్పుడు దినదినము సరిచేయబడతాం మనం, ఆ తేజస్సును మనం పొందుకోగలుగుతామని జ్ఞాపకం చేస్తున్నాడు. గమనించండి, యోహాను సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూసినట్లయితే ఇట్లా రాయబడి ఉన్నాయి. పంతొమ్మిది పదహారు నుంచి కూడా రాయబడిన మాటల్లో దేవుడు ఈ లోకాన్ని ప్రేమించినాడు కనుకనే యేసుక్రీస్తు ప్రభుల వారిని లోకానికి అనుగ్రహించినాడని చెబుతూ పంతొమ్మిది వచనానికి వచ్చేటప్పటికి, దుష్కార్యము చేయి ప్రతి వాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు వెలుగునొద్దకు రాడు. సత్యవర్ధనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడటకు వెలుగునొద్దకు వచ్చును. చాలామంది వెలుగు దగ్గర రారంట. కారణం ఏంటంటే వెలుగును ద్వేషిస్తూ ఉన్నారు, తమ క్రియలు కనబడతాయని. కొంతమంది ఇట్లా అంటున్నారు, మందిరానికి వచ్చి వాక్యం చెప్తున్నప్పుడు వింటున్నారు, వారి హృదయం ఎక్కడో పనిచేస్తూ ఉంది. బల్లను సమీపించడానికి వస్తే వెంటనే లేచి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నేను బల్ల తీసుకోకూడదయ్యా అంటా ఉన్నారు. అలాంటి మరి కార్యమును దేవుడు నీ ఎడల చేయలేదు. నీవు బల్లను సమీపించకుండా, యేసుక్రీస్తు శరీరమును రక్తమును తాకకుండా ఉండటానికి నేను రక్షించింది. అక్కడ సగం మంది లేచి వెళ్ళిపోతుంటారు. చాలా దుఃఖకరమైన విషయం. ప్రభువును నీవు నిత్యము తాకుతూ ఉండాలి. దేవుని మహిమను నీవు పొందుకుంటూ ఉండాలి. ఆయన తన యొక్క ప్రేమను, తన యొక్క వెలుగును మన మీద కురిపిస్తూ ఉన్నాడు. అయితే దుష్కార్యము చేసే, దుష్కార్యం అంటే దేవుని వెలుగు దూరం నుండి పారిపోవడమే. వెలుగును చూడకుండా నీవు పారిపోతున్నావా? ప్రియ సహోదరుడా, ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు, రా నా దగ్గరికి రా, నేను నిన్ను వెలిగిస్తానంటున్నాడు. నిన్ను వెలిగించి సరి చేస్తానంటా ఉన్నాడు. దుష్కార్యము చేయువాడు వెలుగునొద్దకు రాడు, వాడు తన దుష్క్రియలు కప్పుకొని దూరంగా వెళ్ళిపోతాడు. దేవుని యొద్ద మన దుష్క్రియలు బయలుపరచబడితే అవి సరిచేయబడతాయి, కడగబడతాయి. కడగబడి మనల్ని వెలుగు బిడ్డలుగా చేస్తాడు. తేజో మహిమను చూచేవారినిగా మనల్ని చేస్తాడు. ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, మన జీవితాలు సరి చేసుకోవటానికి మనం ఇష్టపడతామా? భక్తులు ఆయన మహిమను చూచిరి అంట. నీవు ఆయన మహిమను చూడాలని ఆయన పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. నీ దుష్క్రియలు, నీ భారము, నీ స్థితి ఎలాగుందో దాన్ని నేను బాగు చేస్తా. ఆయన నిన్ను సరి చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. నీవు ఇష్టపడాలి అని ఆయన కోరుతా ఉన్నాడు. కొరింథీయులకు రాస్తూ తన రెండవ పత్రికలో నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో ఏమంటున్నాడంటే, చూడండి, దేవుని మహిమ లేక దేవుని సువార్త ప్రకాశము ప్రకాశింపకుండుట కొరకై ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములో గుడ్డితనము కలగజేసెను. తర్వాత వచనాలు ఏమంటున్నా అంటే, ఆ అంధకారములో నుండి వెలుగును ప్రకాశించిన ప్రకాశింపజేసినటువంటి దేవుడే తన మహిమను గురించిన జ్ఞానం మాకు ఇచ్చినాడు అంటా ఉన్నాడు. అంటే ఈ యుగ సంబంధమైన దేవత అంటే ఏ దేవతో అని కాదు, లోకంలో ఎన్నో ఉన్నాయి. దేవునికి వ్యతిరేకమైన కార్యములన్నీ కూడా అవేం చేస్తున్నట్టు అంటే నీకు గుడ్డితనం కలిగే మహిమను చూడకుండా నిన్ను ఆపు చేస్తూ ఉన్నాయి. దేవుని యొద్దకు రాకుండా నిన్ను ఆపు చేస్తాను. దేవుని మందిరానికి వచ్చినా కూడా ఆయన నిన్ను చూడకుండా చేస్తా ఉన్నాయి. నిన్ను రక్షించింది అందుకేనా? నిన్ను ఈ లోకంలో పుట్టించింది అందుకేనా? నిన్ను పోషిస్తుంది అందుకేనా?
నీకు వెలుగును, గాలిని, నీటిని ఉచితంగా ఇచ్చి దేవుని మందిరానికి రమ్మంటే నీవు ఎడమైపోతావా? ఆయన ఇష్టపడతాడా ఈ విషయం? అయ్యో, ఆయన ఇష్టపడడం లేదు. ఆయన ఏం చేస్తున్నాడంటే తన వెలుగును నీకు చూపించాలని ఇష్టపడతా ఉన్నాడు. లోకమైతే మరి తన క్రియలు చెడ్డమైనందున దూరంగా పారిపోతా ఉన్నారట. నీవెట్లా ఉన్నావు? దూరంగా పారిపోయేవాడవుగా ఉన్నావా, లేక ప్రభువును వెంబడించడానికి ఇష్టపడతా ఉన్నావా? ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, ఒకసారి నిన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో, నిన్ను నీవు జ్ఞాపకం చేసుకో. ఇక్కడ చెప్తా ఉన్నాడు ఎనభై నాలుగవ కీర్తనలో మనం చూసినట్లయితే, మనం చదువుకున్న భాగంలో అక్కడ అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి. అదేంటంటే, బలి నీ బలిపీఠం యొద్దనే పిచ్చుకలకు నివాసము దొరుకును. పిచ్చుకలకు, వానకోవిలకు. పిచ్చుకలంటే చిన్న ప్రాణం, అవి బయటకు వస్తేనే ఎవరో దాన్ని పట్టుకొని తి మరి పక్షులు కొట్టి తినేస్తాయి. అయితే దేవుని మందిరంలో అవి నెమ్మదిగా ఉంటాయట. పిచ్చుకలకు నివాస స్థలం, ఆలయం నందు గూడు కట్టుకోవటానికి దానికి అవకాశం కలిగిస్తూ ఉన్నాడు. మన జీవితం కూడా పిచ్చుక లాంటిదే, పిచ్చుక లాంటిదే. చాలా తక్కువ కించిత్తు ఆయుస్సు కలిగినటువంటి వారము. అలాగని ఆత్మలేని ఒక పక్షిని కాదు మనం, మా పక్షులం కాదు మనము, ఆత్మను కలిగిన వారము. పిచ్చుకలాంటి జీవితం అంటా ఉన్నాడు. అయితే పిచ్చుకలను పోషిస్తున్న వాడు నిన్ను కూడా రక్షించి విమోచించగలుగుతాడన్న మాటను జ్ఞాపకం చేస్తాడు. బలహీనమైన దాన్ని నిన్ను బలమైన వాడుగా చేసి నిన్ను అభివృద్ధి చెందించటానికి వానకోవిలకు మరి ఏం రాస్తున్నాడు ఇక్కడ చూడండి, గూటి స్థలము దొరికెను. వానకోవిలకు గూటి స్థలము, పిల్లలు పెట్టడానికి వానకోవిలకు గూటి స్థలం దొరికిందట. పిల్లలు పెట్టడానికి అంటే అభివృద్ధి, వృద్ధి చెందించటానికి. నిన్ను ప్రేమించి నీలో ఉన్న బలహీనతను తీసివేసి నిన్ను కాపాడి భద్రప ఉన్నతమైన స్థానంలో ఉంచి నిన్ను విస్తరింప చేయటానికి, అభివృద్ధి చెందించటానికి ఆయన ఇష్టపడతాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో ఒక మాట రాయబడింది, దయచేసి గమనించండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? మరియు నేను మీతో చెప్పున్నదేమనగా, నన్ను మనుషుల ఎదుట ఒప్పుకుని వాడెవడో మనుష్య కుమారుడు దేవుని దూతల ఎదుట వానిని ఒప్పుకొనును. ఈ మాటలు గమనించండి. మీరు పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటా ఉన్నాడు. అంతేకాకుండా ఇంకొక మాట ఇక్కడే రాయబడింది. అదేంటంటే ఇరవై నాలుగవ వచనంలో, కాకుల సంగతి విచారించండి. అవి విత్తవు, కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషిస్తున్నాడు. మీరు పక్షుల కంటే శ్రేష్ఠులు అంటాను. అంటే మనం చిన్న పక్షులమని కాదు, పక్షుల కంటే శ్రేష్ఠులం. మనల్ని వదిలిపెడతాడా? చిన్న పక్షినే తన మందిరంలో దానికి నివాసం ఇచ్చి వృద్ధి చెందించటానికి దేవుడు ప్రణాళిక రచిస్తే నిన్ను విడిచిపెడతాడా? ఓ ప్రియుడా, ప్రియ సహోదరి, దేవుని మహిమతో నిన్ను నింపటానికి ఇష్టపడతా ఉన్నాడు. తన ప్రశస్తమైన రక్తం చేత నీ అంధకారాన్ని తీసివేయాలని ఇష్టపడతా ఉన్నాడు. దేవుని మందిరంలోని ఆ ఆ దృశ్యాన్ని నీవు అనుభవించకుండా సాతానుడు ఈ లోక సంగతులు నీకు అడ్డపడతా ఉంటే వాటిని తీసివేసి నీ కన్నులకు వెలుగునిచ్చి నిన్ను దేవుని మహిమను చూచేవానిగా, అంతేకాకుండా తేజోవాసుల స్వాస్థ్యంలో నీవు కూడా పాలిభాగస్తుడు కావాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఒకవేళ నీవు ప్రభుని ఎరిగి ఉండి ప్రభును చూడలేకుండా ఉన్నట్లయితే ప్రభు సన్నిధిలో మొరపెట్టుకో. ప్రభువా, నా కన్నులు తెరువు అను. భక్తుడైన దావీదు చెప్తా ఉన్నాడు, నీ ధర్మశాస్త్రమునందు దాగి ఉన్న ఆశ్చర్య సంగతులు నేను చూచినట్లుగా నా కన్నులు తెరువు ప్రభు అంటా ఉన్నాడు. ఆయన కన్నులు తెరిచి దేవుని మహిమను చూసే భాగ్యాన్ని ఇస్తాడు. ఒకవేళ నీవు ప్రభుని ఎరగకుండా ఉన్నావా, ప్రభువా నా పాపాలు కూడా క్షమించు, నేను కూడా తేజోవాసుల స్వాస్థ్యంలో ఉండాలయ్యా, నన్ను రక్షించు అంటే ఆయన రక్షిస్తాడు. గొప్ప రక్షణ, గొప్ప విడుదల నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక.
నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. యెహోవా నీయందు నమ్మిక గలవారి ధన్యులు. నీ ధర్మశాస్త్రము నందానందం గలవారి ధన్యులు. యెహోవా నీయందు నమ్మిక గలవారి ధన్యులు. నీ ధర్మశాస్త్రము నందానందం గలవారి ధన్యులు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. నీ వలన బలమొందువారు ధన్యులు, ధన్యులు. హృదయశుద్ధి కనికరము కలిగియున్న వారి ధన్యులు, సాత్వికులు సమాధాన పరచువారే ధన్యులు. హృదయశుద్ధి కనికరము కలిగియున్న వారి ధన్యులు, సాత్వికులు సమాధాన పరచువారే ధన్యులు. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, ధన్యులు.
ప్రేమగల మా నాయన, మీరు వినిపించిన మీ మాటలు బట్టి స్తోత్రాలు నాయన. రక్షింపబడిన వారిని మీ వెలుగుతో నింపండి, రక్షణలో లేని వారిని రక్షించండి. తేజోవాసుల స్వాస్థ్యానికి మమ్మల్ని తీసుకువెళ్ళటానికి పరలోకపు మహిమను వదిలిపెట్టి లోకానికి వచ్చినావు యేసు, నీకు వందనాలు. మీ కార్యాలు జరిగించి మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.